AI ప్రస్తుతం ఒక సంచలనంగా మారినటువంటి వ్యవస్థ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇప్పుడు కొంతవరకు ప్రయోజనం చేకూరుతుందేమో, లేదా దీనివల్ల లాభాలు ఉన్నాయని చాలా కంపెనీలు లేకపోతే ఉద్యోగులు సంబరాలు చేసుకోవచ్చు. కానీ భవిష్యత్తులో దీనివల్ల చాలా ప్రమాదాలు ఉంటాయి. ఇప్పుడు రివర్స్ ఇంజనీరింగ్ ఇందులో ఉంది కాబట్టి దీన్ని హ్యాకర్స్ ఉపయోగించుకొని దీనివల్ల ప్రమాదాలకి చేకూర్చే అవకాశాలు ఉంటాయి. ఇది కాకుండా గూగుల్ డీప్ మైండ్ ప్రచురించినటువంటి AGI, artificial general intelligence, ఇది అందుబాటులోకి వచ్చిందంటే మానవాళే పూర్తిగా సర్వనాశనం అయిపోయేటటువంటి ప్రక్రియ కూడా మొదలవుతుంది. ఎందుకంటే ఇప్పుడైతే ఆంగ్లంలో AI మొత్తం ప్రచురిస్తుంది కాబట్టి ఏం చేస్తుందో మనకు అర్థమవుతుంది. రేపు ఈ AI అనేది సొంతంగా ఒక భాషని తయారు చేసుకుంది అనుకోండి కోడింగ్లో, ఆ భాష మనకు అర్థం కాక ఏం చేస్తుందో అర్థం కానప్పుడు అది ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తుంది. అది ఏం చేస్తుందో అర్థం కాదు. ఆ ప్రమాదాల నుంచి మనం బయటపడలేం. ఈలోగా AGI వస్తే గూగుల్ డీప్ మైండ్ ప్రచురించిన విధంగా ఇంకా మానవాళి అయితే సర్వనాశనం అయిపోయినట్లే. ఇంకా మానవాళిని ఎవరు కూడా కాపాడలేరు, ఈ AGIని కూడా ఎవరు ఆపలేరని ఇప్పుడు గూగుల్ ex-CEO అయినటువంటి ఎరిక్ స్మితే చెప్తున్నాడు. ఈయన గూగుల్కి 10 సంవత్సరాలు CEOగా పనిచేశారు. 2001 నుంచి 2011 వరకు చీఫ్ ఎగ్జిక్యూటివ్గా పనిచేశారు. ఆ తర్వాత ఇప్పుడు సుందర పిచై గారు 2015 నుంచి అయితే CEOగా పనిచేస్తున్నారు. ఈయన గూగుల్లో కొంత పెట్టుబడి కూడా పెట్టారు, వ్యవస్థాపకులు కూడా, సహ వ్యవస్థాపకులు. ఈయనేమొచ్చేసి ఈ మాటలతో ఒక్కొక్కరిని భయపెట్టేశారు. అయితే ఈయన మాత్రమే కాదు, చాలా మంది AIతో భవిష్యత్తులో ప్రమాదాలు ఉన్నాయని చెప్తున్నారు.